అన్నిటికీ ఇచ్చానండి. ఇచ్చాను కాబట్టి ఇక నేనైతే ఈ మనం వెజిటబుల్స్ కట్ చేసేసుకుందాము. నేతి బీర ఇది కూడా పూల మొక్కలకైనా చాలా మంచిగా పనిచేస్తుంది. మొక్కకి ఇస్తానండి. ఇలాగా ప్రతి మొక్కకి మనం లిక్విడ్ని హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చూస్తున్నారండి, బీరకాయలు అయితే ఆగని పంట అనమాట, తిరుగులేని పంట. చాలా చక్కగా వస్తున్నాయండి. వేలబడుతూ మీకు కనిపిస్తున్నాయో లేదో మీకు చూపిస్తాను ఎలా కాసాయో. అలాగే ఈరోజు గులాబీ పూలు కూడా చాలా ముద్దుగా పూసాయండి. మంచిగా గులాబీ రంగులో, లైట్ గులాబీ రంగులో అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. చూద్దాము. అయితే మీకు నేను ఒక వారం క్రితం అయితే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి ఎలా తయారు చేయాలని చెప్పి ఒక వీడియోని పోస్ట్ చేశాను కదండి. అదైతే చాలా బాగా నచ్చింది అందరికీ. దాన్ని ఇప్పుడు మనం వాటర్లో ఎలాగ కలపాలి, ఎంత క్వాంటిటీతో కలపాలి అనేది చూపిస్తానండి. మొక్కలకి నేనైతే ఈరోజు వేద్దాం అనుకుంటున్నాను. 1 వీక్ దాటింది, మంచిగా పోషకాలు అయితే వృద్ధి చెందాయి అందులోని. ఇప్పుడు ఆ లిక్విడ్ని మనం మట్టిలో ఇచ్చామనుకోండి, మంచిగా ఇంకా ఈల్డ్ అయితే ఇలాగా బీర పంట అయినా ఏదైనా అండి, garden లో ఎలాంటి కాయగూరలు పండించుకున్నా కూడా ఎక్కువగా వస్తాయి, మళ్ళీ ఈల్డ్ పెరుగుతుంది. వంకాయలు, ఆనపకాయలు, దోసకాయలు ఏవైనా సరే, ఇంకా మరి బెండకాయ మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతున్నాయండి. ఇలాంటప్పుడు ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు మనకి పడుతుంది వర్షాకాలం కదండి, ఇప్పుడు వెళ్తుంది. ఈ వర్షాకాలంలో మనం ఎంత బలాన్ని ఇచ్చినా కూడా వర్షాకాలం వాటర్కి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంట్లో పోషకాలు, మట్టిలో ఉన్న పోషకాలు అయితే కరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని మనం ముఖ్యంగా ఘనజీవామృతం కానీ అలా ముందుగానే వర్షాకాలం స్టార్టింగ్లోనే ఇవ్వాలి. నేను ఆ వీడియో కూడా చేశాను. అలా ఇచ్చేస్తే మన మొక్కలకి బలం చేరుతుంది, అది మనకు ఆగకుండా ఈల్డ్ అయితే ఇస్తుంది. మరి ఇప్పుడు వర్షాలు పోతూ మనకి ఇచ్చిన ఫర్టిలైజర్ ఇస్తున్నా కూడా కింద నుంచి మనకి దాని బలం పోతూ ఉంటుంది. కాబట్టి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మళ్ళీ ఇచ్చామనుకోండి చక్కగా కాస్తాయండి. అయితే ఇది ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. అలాగే గులాబీ పూలు కూడా మనం ఈరోజు చూపిస్తానండి, ఎంత బాగా పూసాయో చాలా చక్కగానే. మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాం కదా పువ్వుల కోసం, మందార పూల కోసం చెప్పాను కదండి, అలా చేయండి, అది కూడా అందరికీ నచ్చుతుంది. ఆవాల పొడి చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఏమి ఇంకా బయట నుంచి కొనుక్కోకర్లేదు. నేను అలాగా ఆ రోజు మందార పూల మొక్కలకే కాకుండా గులాబీ పూలు కూడా ఇచ్చాను, అందుకనే గులాబీలు ఎంత బాగా పూసాయో. ఓకే అండి, మరి ఆ చిట్టి తల్లి అని నాకు ఎంత చక్కగా కామెంట్ చేశారండి, పేరైతే గుర్తులేదు. చాలా thank you very much అండి. మీ పాపలాగా నన్ను చూసుకుంటూ నాకైతే మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. Thank you very much అండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చేసి చక్కగా కాస్తున్న బీరకాయలు ఇవన్నీ కూడా కోసుకుందామండి. ఇంకా కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది, అవి కూడా చేసేసుకుందాం. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్లో మేము ముందుకు వస్తానండి.
పదండి, ఇప్పుడు మనం ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎంత వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వాలో చూసేద్దాం. ఇది ఒక 6 నెలలకు ఒకసారి కనుక మొక్కలకి ఇచ్చామనుకోండి, సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే అన్ని పోషకాలు మనం కల్పించాం. ఈ వీడియో చూడలేని వాళ్ళ కోసం ఐ కార్డులో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఎండ్ సెక్షన్లో కూడా ఈ వీడియో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేశారనుకోండి ఎలాగ తయారు చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. పదండి, ఇప్పుడైతే వాటర్ ఇచ్చేద్దాం. ఎండలు కూడా చాలా గట్టిగా ఉన్నాయండి. వర్షం ఒక పక్క పడుతూ ఉంది, ఈవినింగ్ టైము మండిపోతుంది అనమాట. పగలైతే ఇలాగ చెమటలు కారిపోతుంది అంత ఎండ, మరి మొక్కలు ఎలా తట్టుకుంటాయండి? సో అందుకని మనం వాటర్ చేస్తూ ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలు తాజాగా ఉంటాయి, హెల్తీగా పెరుగుతాయి, మంచి ఈల్డ్ వస్తుంది. పదండి, మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసి ఇచ్చేద్దాం. ఇది ఇలా షేడ్లో ఉంచానండి లిక్విడ్ ఫర్టిలైజరు. చూడండి, మనకి ఇక్కడ చక్కగా తెట్టులాగా కట్టింది. ఇలా రోజు క్లాక్ వైజ్ డైరెక్షన్లోని ఈ లిక్విడ్ కలుపుతూ ఉండాలి. ఇలా రైట్ సైడ్ అండి, కుడివైపు కలుపుతూ ఉంటే అవి మనకి లోపల మైక్రోబ్స్ చాలా కోట్లల్లో అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఇంకేం కాదు, ఎక్కువగా డెవలప్ అవుతాయి అన్నమాట. దానివల్ల మొక్కకి ఎంతో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మొక్కలకి ఇవి ఇస్తే మనం చాలా మంచిది. అంతే అండి, ఇలా కలిపేసి ఇలా పక్కన పెట్టేస్తే మళ్ళీ మనం ఆ టైంకి తీసి మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఇందులో మనం చక్కగా పోషకాలు కలిపామని చెప్పాను కదా, ఎంత బాగా రెడీ అయిపోయిందండి. ఈ కలర్లోకి వస్తుందండి. ఇది మనం ఇలానే కలుపుతూ ఉండాలన్నమాట రోజును. ఆ రోజు చెప్పాను కాబట్టి నేనైతే రోజు ఉదయం వచ్చి ఇలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుతూ ఉన్నాను. చక్కగా కరిగిపోయింది. అడుగుకి బాగా ఎక్కువగా ఉంటుంది మనకి థిక్నెస్, అదేమో ఇలా కలపడం వల్ల మొత్తం అంతా ఈక్వల్గా అవుతుందండి. వాటరు చక్కగా డైల్యూట్ అయింది, చక్కగా ఇంక్రీజ్ అవుతాయి మైక్రోబ్స్ అనేవి కూడా. ఇప్పుడు మనం మొక్కలకి ఇచ్చేయచ్చు. అయితే నేను 10 లీటర్స్ వాటర్ తీసుకున్నానండి. ఈ 10 లీటర్స్ వాటర్కి మనం ఇందులో ఇది లీటర్ కదా మగ్గు, లీటర్ మగ్గుతో ఇద్దాం.
1, అదిగోండి 2 లీటర్స్ వాటర్ వేసాను. మనం 10 లీటర్స్ వాటర్కి 2 లీటర్స్ మగ్గుతో వాటర్ ఇస్తే సరిపోతుంది ఈ లిక్విడ్. ఇప్పుడు ఇది మనం మొక్కలకి ఇచ్చేయచ్చండి. ఇంక ఈ విధంగా మనకి రెడీ అయింది కదా. బీరకాయలకైనా అన్నిటికండి, ఇంకా అన్ని ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చు. పూల మొక్కలకైనా చాలా మంచిగా పనిచేస్తుంది. దీనివల్ల ఎన్నో యూజెస్ ఉంటాయండి. ఇది మనం ప్రతి మొక్కకి కూడా అప్లై చేయాలండి వాటరు. నేను ఇప్పుడు గార్డెన్లో అన్ని మొక్కలకి ఇద్దాం అనుకుంటున్నాను. మనం కొత్తగా వేసుకున్న టమాటో ప్లాంట్స్ అయినా కూడా అన్నిటికీ పూత వస్తుంది కదా, ఇప్పుడు చూసారు కదా, ఇది కూడా మనకి పూత స్టార్ట్ అవుతుంది టమాటో ప్లాంట్. సో ఇలాంటప్పుడు ఇస్తే మనకి ఇవి మొక్కకి పిందెలు అయితే వస్తాయి అన్నమాట. బీరకాయలు చూస్తున్నారు కదండి ఎంత బాగా వస్తున్నాయంటే, ఇక మరి ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవడమే, ఇంకా మనకేం లేదు, కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఈ క్రాప్ అనేది పెరుగుతుంది. మీకు చెప్పాను కదా, ఎక్కడ చూసినా బీరకాయలు ప్రతి మొక్కకి ఇస్తానండి. ఇలాగా ప్రతి మొక్కకి మనం లిక్విడ్ని వేసామంటే మంచిగా మొక్కలోని ఎనర్జీ పెరిగి పూల మొక్కలకైనా నిమ్మ మొక్కలకైనా ఆకుకూరలు కూడా వేసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. దేనికైనా ఇవ్వకూడదు అనేది ఏం లేదు, ఎందుకంటే మట్టిని మనం సారవంతం చేస్తున్నాం కాబట్టి. బెండ మొక్కలకి ఇగోండి బెండ మొక్కలు చూపిస్తాను, బాగా ఎదుగుతున్నాయి. ఇలాంటప్పుడు ఇవ్వాలి మట్టిలోకి ఒక్క మగ్గు వాటర్ అయితే సరిపోతుందండి. జామ చెట్టు చూసారా, జామకాయలు వస్తున్నాయి. మనకి ఏంటంటే క్రాప్ అయిపోయిన తర్వాత ఇవ్వాలన్నమాట. ఈ క్రాప్ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మనకి ఇలా మొగ్గలు వచ్చి మొగ్గలు కాయలుగా ఫ్రూట్స్ రావాలంటే తప్పకుండా ఇది లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ప్రతి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇవ్వండి. బార్బడోస్ చెర్రీకి, పోమ్గ్రానేట్ ఇక్కడ దానిమ్మ మొక్క, అలాగే సపోటా మొక్క, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి నారింజ, బొత్తాయి పళ్ళ మొక్కలు అన్నీ ఉన్నాయి ఈ వరుస అంతా. వాటన్నింటికీ కూడా లైన్గా ఇచ్చేస్తున్నానండి. ఒక్కొక్క మొగ్గు చొప్పున ఒక్కొక్క గోళంలో వేసేద్దాం, అంతే అండి, ఇంకేం కాదు. మనం చేయవలసిన పని మనం చేస్తే ఇంకా మీదట మొక్కల పని మొక్కలు చేస్తాయి.
మీకు ఒకసారి బీరకాయలు అన్నీ చూపిస్తున్నానండి. ఇదిగో నేతి బీరకాయలు మళ్ళీ వస్తున్నాయి. ఈ సంవత్సరం అయితే నేతి బీరకాయలు బాగా కోసుకున్నానండి. నేనైతే ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. ఎప్పుడో ఒక్కసారి అయితే ఒకటే ఒకటి కాసింది, చనిపోయిందండి మొక్క. నెక్స్ట్ టైం మళ్ళీ నాకు అది లేదు ఆ బీరకాయ మొక్క. మీ నేతి బీరకాయలు బాగా వచ్చాయి. ఇది చక్కగా నాటు రకం అండి. ఈ బీర ఎంత బాగుంటుందంటే లోపలంతా కూడా జ్యూసీగా ఉంటుందండి ఈ బీరకాయలు. ఇంకా పిందెలు కూడా వస్తున్నాయి. ఇవి మనం కట్ చేస్తే నెక్స్ట్ పిందెలకి బలం వెళ్ళి మళ్ళీ అవి పెద్దవి అవుతాయి అన్నమాట. ఇంకా అలా మొక్కలకి అన్నిటికీ ఇచ్చానండి. ఇచ్చాను కాబట్టి ఇక నేనైతే ఈ మనం వెజిటబుల్స్ కట్ చేసేసుకుందాము. నేతి బీర ఇది కూడా లేతగా ఉంది. ఇది ఇంకా కొంచెం ఎదుగుతుందండి, దుంచేద్దాము. ఇంకో రెండు ఉన్నాయి ఇక్కడ, కట్ చేసేద్దాం. ఇక్కడ చూడండి ఎంత కిందకి వేలాడుతున్నాయో, ఎంత హెల్దీగా ఉందండి. చేయి పట్టడం లేదు. ఓకే, సో ఇన్ని కోసుకున్నామండి, 6. పచ్చిమిర్చి అండి, బుల్లెట్ మిర్చి అంటారు కదా, ఇవి కూడా వస్తున్నాయి, కట్ చేద్దాం. ఇది అసలు ఇక్కడ పంట కానే కాదండి, వేరే దేశం నుంచి వచ్చిన పంట ఇది. ఇక్కడ మనం చక్కగా కాయించేసుకుంటున్నాము. చూసారా, ఎప్పుడైనా మనం ఎక్కడికైనా ట్రిప్స్ టూర్ కానీ వెళ్తే అక్కడ ఉన్న వెజిటేబుల్ సీడ్స్ కనుక తెచ్చుకుంటే మనం కూడా పండించేసుకోవచ్చండి ఈజీగా. పొడవు మిర్చి అండి.
ఇంకా చాలా ఉన్నాయి, తెంపే కొద్దీ వస్తున్నాయి. చిన్న చెట్టే, చూడడానికి చిన్న చెట్టే, కాయలు మాత్రం బోల్డ్ ఉన్నాయి. ఓకే, ప్లేట్ అక్కడ వదిలేసానండి, అందుకే చేత్తో పట్టుకెళ్ళిపోతున్నాను. హ్యాపీ. చిన్న బుల్లి బీరకాయలండి. ఇక్కడ సీడ్స్ కొంచెం కదా, ఇంకొకటి కూడా వచ్చింది ఇక్కడ పెద్దది. క్యాప్సికమ్ అండి. ఇక్కడ గోంగూర ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. గోంగూర కాడలు బాగా ఎదిగేసాయి, అంటే ఇంకా మనకి సీడ్స్ అయిపోతున్నాయని చెప్పి సీడ్స్కి రెడీ అయిపోతుంది ఇంకా బాగా ముదిరితే, అందుకని తీసేస్తున్నానండి. ఇలా స్టెమ్స్ కట్ చేసుకుందాం. సో చూసారు కదండి, ఈరోజు అయితే మనం చేసుకున్న పనులు మన garden లో చాలా మంచిగా ఫర్టిలైజర్ అయితే మొక్కలకి అందించేసాను. సో ఇప్పుడైతే మనం కోసుకున్న కూరగాయలు కూడా ఒకసారి చూసేద్దామండి. నేతి బీరకాయలు, మామూలు బీరకాయలు, అలాగే ఇక్కడ మనకి ఈ గుత్తి నేతి బీర, పచ్చిమిర్చి 2 రకాలండి, బుల్లెట్ మిర్చి, పొడవు మిర్చి, అలాగే క్యాప్సికమ్, ఇవి కూడా ఇందులోవే. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, గోంగూర. ఈరోజు అయితే కొద్దిగా కూరగాయలు అయితే కూడా కోసేసుకున్నాను, garden లో వర్క్ కూడా చేసేసుకున్నానండి. సో చూసారు కదండి, ఈరోజు అయితే మనం చేసుకున్న పనులు మన garden లో చాలా మంచిగా ఫర్టిలైజర్ అయితే మొక్కలకి అందించేసాను. సో ఇప్పుడైతే మనం కోసుకున్న కూరగాయలు కూడా ఒకసారి చూసేద్దామండి. నేతి బీరకాయలు, మామూలు బీరకాయలు, అలాగే ఇక్కడ మనకి ఈ గుత్తి నేతి బీర, పచ్చిమిర్చి 2 రకాలండి, బుల్లెట్ మిర్చి, పొడవు మిర్చి, అలాగే. ఓకే ఫ్రెండ్స్, మన బీరకాయల హార్వెస్ట్ బాగుందండి, నచ్చిందా? మరి ఈరోజు వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మాకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మీరు కూడా ట్రై చేసి తప్పకుండా నాకు ఎలా వచ్చింది అనేది రిజల్ట్ చెప్పండి. మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.